ఆధునిక హంగులతో కనిపించే అగ్రరాజ్యం మతం విషయంలో చాలా పర్టికులర్ గా ఉంటోందా? ప్రజాస్వామ్యానికి ఛాంపియన్స్ అని చెప్పుకునే ఒక ప్రజాతంత్ర దేశం పరమత సహనాన్ని కోల్పోతుందా? అమెరికా ఉపాధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. మత మార్పిడిని ప్రోత్సహిస్తూ అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance కొన్ని షాకింగ్ కమెంట్స్ చేశారు. తన భార్యను హిందూ మతం నుంచి క్రైస్తవంలోకి రావాలి అన్న వాన్స్ ఈ విషయాన్ని ఇదివరకే చెప్పాను అంటున్నారు. అమెరికా ఉపాధ్యక్షుడి తీరును ప్రశ్నిస్తున్నారు ఒక భారతీయ సంతతి యువతి. ఒక మతం తక్కువ, మరొక మతం ఎక్కువ అని మీ పిల్లలకు ఎలా చెబుతారంటూ నిలదీసింది ఆ యువతి. అమెరికాలోని ఆక్స్ఫర్డ్ లో నిర్వహించిన this is the turning point అనే కార్యక్రమంలో ఆ దేశ ఉపాధ్యక్షుడు JD Vance వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అమెరికా పయనిస్తున్న తీరు, తమ ప్రభుత్వ విధానాలు, మతం గురించి ఆయన మాట్లాడారు. వాస్తవానికి యూదు మతానికి చెందిన వాన్స్ ఆ తరువాత కాలంలో క్రైస్తవంలోకి మారారు. అయితే హిందువైన తన భార్య ఉషా చిలుకూరి కూడా క్రిస్టియానిటీలోకి మార్చాలి అన్నదే తన అభిమతం అని వాన్స్ చెప్పారు. ఏకంగా ఒక ఉపాధ్యక్షుడే మత మార్పిడి గురించి మాట్లాడడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. వలసదారుల్ని చూస్తే అగ్రరాజ్యం వణికిపోతుంది. తమ దేశం పురోగమించడానికి ఉపయోగపడుతున్న వలసదారుల్ని ఇక పొమ్మని చెప్తుంది. అక్రమంగా వచ్చిన వారినే కాకుండా సక్రమంగా వచ్చిన వారికి పొగబెట్టే ఆలోచన చేస్తోంది.